Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్దెనిమిదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో చింతామణి, పలమనేరు, అనంతపురం టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా యాక్షన్ అయితే అన్ని మండీలు కంప్లీట్ అయిపోయింది. ఇక ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే రోజా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పలమనేరు, చింతామణి, అనంతపురంలో చూసుకుంటే ఇక్కడైతే పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి కాబట్టి ముందుగా పలమనేరు చూసుకుంటే ఈ పొడికాయలు థర్డ్ క్వాలిటీలు అన్నీ యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే ఈ పలమనేరులో వేయడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూట పది రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఈ వేలంపాట్లు అయితే పలకడం జరిగింది. ఇక నెంబర్ వన్ క్లాసులు అన్నీ చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ పలమనేరులో చిన్న బాక్సుల ధరలు వెళ్ళడం జరిగింది. టాప్ రేట్ చూసుకుంటే పలమనేరులో మూడు వందల డెబ్బై రూపాయలు అయితే పలికింది. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ రకం మీడియాలు అన్నీ పలకడం జరిగింది. ఇక first quality top and top number one ఐటాలు చూసుకుంటే చింతామణిలో పదహైదు కేజీల బాక్సులు రెండు వందల ఎనభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే ధర అయితే పలకడం జరిగింది. ఇంకా అలాగే అనంతపురం చూసుకుంటే అనంతపురంలో కూడా నూరు రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే ధరలు వెళ్ళాయి. ఈ క్వాలిటీలు బట్టి ధరలు వెళ్ళాయి. యావరేజ్గా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే ఈ అనంతపురంలో ధరలు వెళ్ళడం జరిగింది. టాప్ రేట్ చూసుకుంటే అనంతపురంలో నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఇక అనంతపురంలో చూసుకుంటే ఎక్కువ వాన ఉండడం వల్ల అన్ని తడిసిన కాయలు ఉండడం వల్ల ధర అయితే కొంచెం తగ్గింది. కొంచెం క్వాలిటీ ఉండే ఐటాలన్నీ మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఈ వానకాయలన్నీ నూరు, నూట యాభై, రెండు వందల లోపల అయితే ఈ వానకాయలు అయితే పలకడం జరిగింది. యావరేజ్గా రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే అనంతపూర్లో ధరలు వెళ్ళడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.